మరో 2 రోజుల్లో మేషరాశి వారికి 5 అతిపెద్ద మార్పులు, ఒక వ్యక్తి కారణంగా నమ్మలేని రాజయోగం. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశికి సంబంధించి ఈ సమయంలో అయితే ఒక వ్యక్తి పరిచయం జరగబోతుంది. ఈ వ్యక్తి యొక్క పరిచయం కారణంగా మేషరాశి వారి జీవితంలో అఖండ రాజయోగం అయితే ప్రారంభం కాబోతుంది. ఈ రాజయోగం వల్ల మేషరాశి వారి జీవితంలో ఎన్నడూ చూడని ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశి వారు ఒక విషయంలో మానసికంగా ఎంతో దిగాలు చెందడం జరుగుతుంది. అయితే ఈ సమస్యను మీరు ఎంతో ధైర్యంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ విషయం నుండి కనుక మీరు బయటపడినట్లయితే మానసికంగా ఎంతో ఆనందంగా ఉంటారు. మేషరాశికి సంబంధించి ఈ సమయంలో తరచూ శుభవార్తలు ఎక్కువగా వింటూ ఉంటారు. ఇక రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించిన విద్యార్థులు ఇది కొంచెం కఠిన కాలంగానే చెప్పుకోవచ్చు. విద్యార్థులు ముఖ్యంగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది బాగా తగ్గిపోవడం జరుగుతుంది. ఏదైనా ఒక పరీక్షను కానీ లేదా కోర్సును కానీ నేను పూర్తి చేయగలనా లేదా అనే భయం నిరంతరం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. అధిక ఒత్తిడి అయితే తీసుకుంటారని చెప్పుకోవచ్చు. అయితే గతంతో పోలిస్తే విద్య పరంగా మాత్రం రెట్టింపు సమయాన్ని కేటాయించడం జరుగుతుంది. కానీ మీరు భయపడవలసిన అవసరం అయితే అస్సలు లేదు. ధైర్యంగా మీరు ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఉత్తీర్ణత అయితే సాధిస్తారు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది లేకపోవడం వల్ల భయపడుతూ పనులు చేయడం జరుగుతుంది. ఈ సమయంలో గురుబలం అనేది అధికంగా ఉంది కాబట్టి మీ వంతు ప్రయత్నం కనుక మీరు చేసినట్లయితే ఖచ్చితంగా విద్యారంగంలో ముందుకు రాణిస్తారని చెప్పుకోవచ్చు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలు కానీ లేదా వేరే ప్రాంతాలకు వెళ్ళాలనుకుంటున్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అయితే ప్రవేశ పరీక్షలు రాసిన వారికి మాత్రం కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మీరు ఆశించిన రీతిలో ఉత్తీర్ణత రాకపోవడం వల్ల అనుకున్న కళాశాలలో ప్రవేశాలు లభించవు. కానీ భయపడవలసిన అవసరం అయితే లేదు. దాదాపుగా వాటికి దగ్గరగా సంబంధం ఉన్న కళాశాలలో ప్రవేశం అనేది లభిస్తుంది.
ఇక ఈ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా మాత్రం మేషరాశి వారికి చాలా అనుకూలంగా ఉండబోతుంది. వ్యాపారస్తులు ఈ సమయంలో తరచూ శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారందరి నుండి కూడా విముక్తి పొందుతారు. అలానే వ్యాపారానికి సంబంధించి మీరు ఎంతో కాలంగా నూతనంగా వ్యాపార రంగాల్లోకి ప్రవేశించడానికి చూస్తూ ఉంటారు. కానీ సరైన పార్ట్నర్లు దొరకకపోవడం వల్ల నిరంతరం ప్రవేశాలు వాయిదా పడుతూనే ఉన్నాయి. కానీ ఈ సమయంలో మీరు వ్యాపారంగా ప్రవేశాలు చేయడానికి మీకు అనుకూలమైన పార్ట్నర్లు దొరుకుతారని చెప్పుకోవచ్చు. వారి పరంగా మీరు చేసేటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా అనుకూల ఫలితాలే గోచరిస్తున్నాయి. పరిశ్రమల్లో అభివృద్ధి ఆశించినంత రీతిలో కనిపిస్తుంది. అయితే యంత్రానికి సంబంధించిన సమస్యలు మాత్రం కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి వాటి గురించి మీరు ముందుగానే జాగ్రత్త తీసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే కార్మిక సంబంధిత సమస్యలు కూడా మీరు జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగాల కొరకు ఎవరైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారు కనుక ఈ సమయంలో మరికొంచెం ఎక్కువగా కష్టపడినట్లయితే ఖచ్చితంగా తొందరలోనే ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ పరంగా ఎవరైతే ట్రాన్స్ఫర్లు కోరుకుంటూ ఉన్నారో వారికి అనుకూల ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఉద్యోగ రంగంలో సక్సెస్ రేట్ అనేది అధికంగా ఉండటం వల్ల చేసే ప్రతి పనిలో కూడా ఆనందం పొందుతారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. గతంతో పోలిస్తే చెరువుల వ్యాపారాలు ఈ సమయంలో అభివృద్ధి చెందుతాయని చెప్పుకోవచ్చు. అంటే మీరు ఆశించినంత రీతిలో భారీగా రాకపోయినప్పటికీ నష్టాలు అయితే ఉండవు. రైతులకు మాత్రం విశేషంగా ఫలితాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందడం వల్ల ఆశించిన వ్యవసాయ ఫలితాలు పొందుతారు. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో మాత్రం కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మీతో మీరంటే ఎంతో ఇష్టంగా ప్రేమగా మాట్లాడినప్పటికీ మీ యొక్క అభివృద్ధిని చూసి, మీ యొక్క సంపాదన చూసి ఓర్వలేని వారు ఎక్కువగా ఉంటారు. మీ గురించి తప్పుడుగా ప్రచారం చేయడం, మీ యొక్క సంపాదన గురించి తప్పుడుగా మాట్లాడడం, ఇటువంటి ఫలితాలు అయితే మీరు పొందుతారని చెప్పుకోవచ్చు. అయితే మీరు అస్సలు వాటి గురించి పట్టించుకోకుండా నిజాయితీగా మీ పని మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే మీకు దైవ బలం సహకారంతో అన్ని పనులు కూడా ముగుస్తాయని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత విశేషంగా ఉంటుంది. మీ యొక్క జీవిత భాగస్వామి మీకు సంతాన విషయంలో కానీ వ్యాపార విషయంలో కానీ ఎంతో సహకారంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు మాత్రం వివాహ విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మీరు ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. వాటి వల్ల ఎన్నో ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది.
కాబట్టి వివాహ విషయంలో మాత్రం 1కి 2 సార్లు ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోవడం మంచిది. సంతాన పరంగా ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో వారు ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. నాగదేవత ఆరాధన చేసుకోవడం, అలానే మంగళవారం రోజు అమ్మవారి పుట్టలో పాలు వేసుకోవడం ద్వారా ఖచ్చితంగా సంతానానికి సంబంధించి శుభవార్తలు వింటారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. రాజకీయస్తులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు కొంతమంది వ్యక్తుల వల్ల పొందే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకి ఈ సమయం అనుకూలంగానే ఉండబోతుంది. కళారంగంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. అలానే కళాకారులు స్థిరాస్తులు కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈ సమయంలో మీకు వచ్చే మొత్తం అంతా కూడా సరైన మార్గంలో ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తారని చెప్పుకోవచ్చు. స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. ఏవైతే డ్రీమ్ ప్రాజెక్టులు ఉన్నాయో వాటిని సమయంలో పూర్తి చేయడానికి ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరికి కూడా ఆర్థిక పరంగా హామీలు అయితే అస్సలు ఉండవద్దు. కొన్ని సందర్భాల్లో ఆ హామీలు మీరు చెల్లించవలసిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఆరోగ్యపరంగా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. గత 2 మాసాల నుండి కూడా మీ ఆరోగ్యం అయితే ఎంతో అనుకూలంగా ఉంది. ఎటువంటి సమస్యలు లేకుండా ఆరోగ్యపరంగా శారీరకంగా శక్తి కూడా పెరిగింది. అయితే ఈ సమయంలో కొంతమంది వ్యక్తులు దూరమయ్యే అవకాశం ఉంది. దీనివల్ల మీరు కొంచెం మానసికంగా దిగాలు చెందే అవకాశం కనిపిస్తుంది. కానీ ధైర్యంగా వ్యవహరించుకొని ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.